ఈ టైం 12:30 to 12:45 టైంలో డ్రగ్స్ వద్దు బ్రో అంటూ సైబర్ క్యాంపెయిన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని చెప్పింది. స్టేట్ వైడ్ ఆల్ స్కూల్స్లో జరుగుతుంది. కాబట్టి ఈ సమావేశానికి మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పుట్టపర్తి ఎమ్మెల్యే మేడం సింధూరారెడ్డి గారికి, మరి ఇక్కడ ప్రజాప్రతినిధులకు అండ్ టీచర్స్, స్టూడెంట్స్కు, పత్రికా విలేకరులందరికీ నమస్కారము. అంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం యువత చాలా మంది డ్రగ్స్కు బానిస అవుతున్నారు. కాబట్టి అంటే గంజా కానీ, కొకైన్, హెరాయిన్, మార్ఫిన్ అండ్ మత్తు పదార్థాలు బానిస కాకుండా మన ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈగల్ అనే యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన ఖచ్చితంగా అలాంటిది ఏమన్నా మన మండలంలో ఎక్కడ ఉన్నా కూడా దయచేసి మీరు డైరెక్ట్ మాకు తెలియజేయచ్చు, లేకపోతే 1972 టోల్ ఫ్రీ నెంబర్కు తెలియజేయాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. ఎందుకంటే ఇది మన ప్రభుత్వం ఖచ్చితంగా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కాబట్టి ఈ కార్యక్రమం మన మేడం గారి చేతుల మీదుగా ఒక ఓతు చేపిస్తున్నాము. దయచేసి అందరూ నిలబడి ప్రమాణం చేయాలని కోరుకుంటున్నాము.
కొంచెం అటు జరగండమ్మా.
గంజాయి, డ్రగ్స్ ఫైటర్ నేను అవసరం లేదు, వినండి. గంజాయి, డ్రగ్స్, దగ్గు మందులు వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మ నాన్నలు మీరు ఏం చెప్పినా మత్తు వ్యసనం వల్ల చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ను దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు. పాఠశాలలో పాటలు ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థం ఏది కూడా లేదు. అమ్మా నాన్నలు మాస్టర్లు చెప్పినట్టు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్, బూటు, బెల్ట్ ఇస్తుంది ప్రభుత్వం. ఆడుకోవడానికి క్రీడా పరికరాలు ఇస్తుంది మన ప్రభుత్వం. మధ్యాహ్నం వేళ స్కూల్లోనే ఆరోగ్యకరమైన భోజనం పెడుతుంది. బడిలో ఉండండి, బడి వదిలితే ఇంటికి వెళ్ళండి, హోంవర్క్లు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని సరదాగా తిరుగుదామని పిలిస్తే వెళ్ళొద్దు. బడి బయట ఎవరైనా మిమ్మల్ని ఆకట్టుకునేందుకు చాక్లెట్లో చప్పరించే బిళ్ళల రూపంలో మత్తు పదార్థాలు, పీల్చే సిగరెట్లు ఇస్తే మాకు వద్దు అని చెప్పండి. బలవంతం చేస్తే మీ ఇంటి దగ్గర అమ్మా నాన్నలతో చెప్పండి. స్కూల్లో అకతాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాస్టర్ దృష్టికి తీసుకురండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం చేపట్టిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమం చిన్నారుల జీవితాలు చీకటి కాకుండా కాపాడే కార్యక్రమం. బడిలో, వీధిలో, ఊరిలో, వాడలో డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరవండి. గంజాయి, డ్రగ్స్, గంజాయి ఫైటర్ మత్తు పదార్థాల సమాచారం తెలిస్తే ఈగల్ టోల్ ఫ్రీ నెంబర్ 1972కు ఫోన్ చేసి తెలియజేయాలని కోరుకుంటున్నాము. డ్రగ్స్ వద్దు బ్రో.